Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి బెండకాయ ఫ్రై అనమాట. అంటే గుత్తి బెండకాయ fry, stuffed ladies finger fry. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి అందరూ. సో ఫస్ట్ ఇలాగా ఎడ్జెస్ కట్ చేసేసుకొని మధ్యలోకి ఇలాగా ఘాటు పెట్టేసుకోవాలి మనం స్టఫింగ్ చేసుకోవడానికి. తర్వాత దీన్ని స్టఫింగ్కి సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆమ్చూర్ పౌడరు. ఆమ్చూర్ పౌడర్ లేకపోయినా పర్లేదు, ఆమ్చూర్ పౌడర్కి బదులుగా కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఇదంతా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న పౌడర్ని ఇలా స్టఫ్ చేసేసుకోవాలి బెండకాయల్లోకి. తర్వాత వీటిని ఇలా మధ్యలో కట్ చేసేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే అలాగా పొడవుగానే పెట్టేసుకోవచ్చు. నేనైతే మధ్యలో కట్ చేస్తున్నాను, కొంచెం బాగా ఫ్రై అవుతాయి అనేసి. తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి, ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి కదా. వీటన్నిటిని బెండకాయ ముక్కలన్నిటిని వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేశాక మూత పెట్టేసేయండి, మగ్గిపోతాయి. లో ఫ్లేమ్ మీద మగ్ మగ్గబెట్టేసేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గబెట్టేసేసుకోవాలి. చూడండి బాగా మగ్గిపోయినాయి. ఇవన్నీ సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసేసుకున్నాక ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి ముక్కలు, మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా, సైజ్ కొంచెం పెద్దగా ఉంటే మనం కలుపుకొని తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అప్పటికప్పుడు మనం దంచుకున్నది చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట, అదే వేసుకోండి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కొంచెం ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కొంచెం ఫ్రై అయ్యాక ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న లేడీస్ ఫింగర్ కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి.
తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు చూసుకొని ఈ టైంలోనే వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇది లేకపోయినా నార్మల్ మనం కూరల్లో వేసుకునే కారమైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, సరిపోలేదు. తర్వాత మూత పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకోండి లో ఫ్లేమ్లో. అంతే, మన stuffed ladies finger fry ready అయిపోయింది. గుత్తి బెండకాయ కూర ట్రై చేసి చూడండి. Thank you. Thanks for watching.